Hi friends, good evening, happy Sunday. అందరు లంచ్ అయిపోయిందా ఫ్రెండ్స్? టీ టైం అయిపోయింది, టీ తాగేశారా? నేను బియ్యం పిండితో ఇప్పుడు మీకు చెక్కలు చేస్తున్నాను, చెక్కగారెలు చూపిస్తాను. బియ్యం పిండి, సాల్టు, పసుపు, ఎర్రకారం, ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం, సగ్గుబియ్యం, పచ్చెనపప్పు ఈ రెండు అయితే నానబెట్టుకున్నాను. కాసేపు నాని ఇవైతే వీటిలో వేసుకుందాం. మొత్తం వాటర్ వేసి కలుపుకుందాం. వాటర్ వేసి కలుపుకుందాం. ఈవినింగ్ స్నాక్స్కి ఇవి ప్రిపేర్ చేస్తున్నా. ఇప్పుడు పిండి అయితే ఇలా కలిపేసుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ పెట్టుకున్నాను. బియ్య పిండిలో పచ్చెనపప్పు, సగ్గుబియ్యం నానబెట్టేసాను. జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు అన్నీ కట్ చేసేసాను. వాటర్ వేసి కొంచెం పసుపు, సాల్ట్, కారం కూడా వేసి వాటర్ వేసి ఇలా పిండి కలిపేసుకున్నాను. ఇలా ముద్ద అయింది. దాన్ని డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అయితే పెట్టాను, ఆయిల్ హీట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ అయితే కాగిపోయింది. ఇలా బాల్ చేసుకున్నాను. దీన్ని ఇలా నొక్కేసుకుని దీనిలో వేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, కొంచెం పిండి ఆయిల్ తక్కువ వేసాను, ఎక్కువ వేయలేదు. మళ్ళీ కాక నూనె అయిద్ది కదా అని చెప్పి ఆయిల్ కొంచెమే పోసుకున్నాను. దీన్ని అయితే కొంచెం మనం మందంగా నొక్కుకోవాలి, మరీ పలసగా కాదు. కొంచెం లావుగా చేసుకుంటే మెత్తగా ఉండిద్ది, మనకు తినేటప్పుడు కూడా బాగుంటుంది. సో కాలుతున్నాయి ఫ్రెండ్స్. ఇలా ఈవినింగ్ స్నాక్స్ బాగుంటాయి బియ్య పిండితో ఇలా వడలు వేసుకుంటే. వడలు అనొచ్చు, చెక్కలు అనొచ్చు, బియ్య పిండి మెత్తడి గారెలు అనొచ్చు. మెత్తగా ఉంటాయి, కరకరాను మెత్తగా ఉంటాయి. మనం కొంచెం లావుగా చేసుకున్నాం కాబట్టి మెత్తగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. బియ్య పిండితో ఇలా చేసుకోండి, బాగుంటాయి. వర్షం పడేటప్పుడు చాలా బాగుంటాయి.
మేమైతే అప్పుడప్పుడు చేసుకుంటూనే ఉంటాం ఇలాగా, బాగుంటాయి. నేనైతే పిండి, వరిపిండి పట్టించుకొని అట్టు పెట్టుకుంటాను, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. బియ్యం పిండి ఆడించుకొని మళ్ళీ వేసుకున్నాం ఇలాగా. ఇలా అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇలా మరీ ఎర్రగా కూడా కాలకూడదు, కొంచెం మెత్తగా ఉండేటట్టు కాల్చుకోవాలి. మళ్ళీ ఎర్రగా కాలినా కరకర అంటే, కరకర అంటే బాగోవు. ఇది మెత్తగా ఉంటే బాగుండుద్ది తినటానికి, టేస్ట్ తెలిసిద్ది మనకి. టేస్ట్ ఎందువల్ల అంటే ఇందులో మనం పచ్చెనపప్పు సగ్గుబియ్యం నానబెట్టుకొని వేసుకున్నాం కదా, దానివల్ల బాగుంటుంది. పెసరపప్పు కూడా నానబెట్టి వేసుకోవచ్చు ఇందులో. బాగుంటాయి ఫ్రెండ్స్ ఇవి. ఉల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయ కూడా పడాలి ఇందులో. నేనైతే ఉల్లిపాయ వేసాను, ఒకటి పెద్దది వేసాను, పెద్ద ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని. ఇదైతే కానీ ఫ్రెండ్స్ తీసుకున్నాం. ఒకసారి అయితే వేసుకుందాం. ఇది కూడా వేసుకుందాం. అయితే వచ్చింది ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు టీ కూడా తాగేసాను ఫ్రెండ్స్. మీరు టీ తాగారా? నేను వేస్తానే టీ కూడా తాగేసాను, టీ పెట్టేసి. బియ్యం పిండిలో అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, కరివేపాకు వేసి పచ్చెనపప్పు సగ్గుబియ్యం నానబెట్టుకొని అవి కూడా వేసుకొని ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని చూసుకొని సాలకపోతే ఉప్పు కారం మనం పిండి ఎంత తీసుకుంటామో అంత క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. మనం పిండి ఎంత అయితే తీసుకుంటామో దానికి సరిపోను వేసుకోవాలి ఉప్పు, కారం, పచ్చెనపప్పు, సగ్గుబియ్యం అవి.
మనం ఎక్కువ వేసుకున్న మళ్ళీ టేస్ట్ రావు, టేస్ట్ మారిపోయిద్ది. అందుకని పిండి ఎంత తీసుకుంటాం దాన్ని బట్టి మీరు చూసుకోవాలి. అవన్నీ వేసి కలుపుకొని ఇలా చేసుకోవటమేను, అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, అయిపోయి బియ్యం పిండితో వడలు. మీకు నా వీడియో నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్ చేసుకోండి. నా పప్పు చెక్కలు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అంటే పప్పు చెక్కలు అంటే బియ్య పిండితో వడలు, వడలు అంటారు, బియ్యపు చెక్కలు అంటారు, ఇవి ఎలా అయినా అనొచ్చు. నా వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్ చేసుకోండి. అందరికీ happy Sunday, good evening friends. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు, లైక్ ఇంపార్టెంట్. కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు ఈ లాంగ్ వీడియో కూడా పెడతాను, చూడండి. లాంగ్ వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో, బాగుంటాయి, మెత్తగా ఉంటాయి, బాగుంటాయి, సూపర్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? లైక్ మర్చిపోవద్దు, కామెంట్ చేయండి, కామెంట్ మర్చిపోవద్దు. మీరు కామెంట్ చేసి ఎలా ఉన్నాయో చెప్పండి. Okay friends, bye bye, bye friends.